నమస్తే అండి, welcome to Ramanamma garden. మా గార్డెన్లో మల్బరీలు బాగా ఎక్కువగా ఉన్నాయండి. రోజు పక్షులు అవి కొరికేసి కింద పడేస్తున్నాయి. కొంచెం నల్లగా అయ్యా కోద్దాం అనుకున్నాను కానీ కోసేస్తున్నాను. అవి కొంచెం ఒక రోజు ఉంచితే అవే కొద్దిగా ముగ్గునట్టు అయిపోతాయి. ఎన్ని పళ్ళు కింద రాలిపోయావండి. ఈ మల్బరీ షుగరు బీపీ ఉన్నోళ్ళు తింటే చాలా మంచిదండి. మల్బరీ మాత్రం ప్రూనింగ్ చేస్తాను, చేసిన అలాగా ఒక్కొక్క కాయ వచ్చి అలాగ ఉండిపోయి మళ్ళీ ఉండి చిగురులు వేసుకొస్తున్నాయి. మళ్ళీ మనకి గొప్పగా కాస్తుందండి, సంవత్సరం అంతా కాస్తూనే ఉంటుంది. టమాటీలు ముగ్గే కొద్దిగా కోసిద్దామండి. టమాటీలు మా ఇంట్లో మరి బయట కొనటం లేదు, మినుములు తీసుకున్నానండి. ఒక 20 కేజీలు ఆరబెట్టేసాను. ఎన్ని టమాటీలు మరి ఇంకా మాకు సరిపడా సరిపోతున్నాయి. ఏ రోజుకి ఆ రోజు కోసుకుంటూనే ఉన్నాం కావలసినప్పుడల్లా. చిన్న బాటిల్లో వేసానండి టమాటా. చూడండి ఎన్ని కాయలు కాసిందో వాటర్ బాటిల్ వేసాను. పాలకూర బాగా ఇదైపోయిందండి, కోసిద్దామని లేట్ చేసాను. వేరే కోసేవలసింది, అలాగా లేట్ చేసాను. ఒక్కొక్క మొక్క వేసాను చూడండి ఎంత బలంగా వచ్చిందో. ఆ టిన్లో, చిన్న ప్లాస్టిక్ టిన్లో ఆకులు ఎంత బలంగా వచ్చాయో చూడండి. ఏదైనా మళ్ళా బెండకాయ ఒక్కటే కోసాను. ఏదైనా ఒక మొక్కకున్న బలం ఎక్కువ మొక్కలు వేసిన దాంట్లో ఉండవండి. ఒక్కొక్క కుండీలో ఒక మొక్క వేస్తే అది ఎంత బలంగా లెగిస్తాయో ఆకులు అవన్నీ ఫ్రెష్గా హెల్తీగా ఉంటాయి. ఎక్కువ వేసిన దాంట్లో ఆకు కొంచెం ఉంటుంది. ఇందులో ఒకటి వేసాను చూడండి జామ చెట్లు. ఇవి కూడా ఆకులు చూడండి ఎంత హెల్తీగా పెరిగాయి చూసారా. ఉసిరికాయలండి ఉన్నాయి, కొద్దిగా కోసిద్దాం. ఎక్కువ పూయలేదండి, పూత అయితే వచ్చింది కానీ రాలిపోయింది బాగా. ఎందుకనో మన కొద్ది కోసాను, ఇప్పుడు కొద్దిగా ఉంటే కోస్తాను. ఇంకా అక్కడక్కడ ఉన్నాయి చిక్కుళ్ళు, అక్కడక్కడ ఉండిపోయావండి. ఉండిపోయినాయి, బాగా ఎండిపోయాయి. విత్తనాలకైనా పనికి వస్తాయి కదని కోసేస్తున్నాను. ద్రాక్ష పక్షులు తినగా తినగా అగా 3 పళ్ళు కోసానండి. అవి ముగ్గుతుంటే పక్షులు తినేస్తున్నాయి. నేను వచ్చేసరికి 3 పళ్ళు ఉన్నాయి, కోసాను. చిక్కుళ్ళు ఇవ్వండి. చిక్కుడు పాదు మొత్తం 2 పాదులు కూడా 2 డ్రాగన్ ఫ్రూట్ చెట్లలో పెట్టాను. అవి కాకుండా కదండి, అంతర పంటగా ఇది వేసాను. బాగా కాసాయి చిక్కుళ్ళు మాత్రం. లాస్ట్ అండి ఇవి, కొంచెమే కాసాయి. చూడండి పక్షులు మేడ మీదకి ఇలాగా నేను కాయగూరలు హార్వెస్ట్ చేయడానికి వెళ్తే నేను చక్కగా వలస పక్షులు అంటారండి అవి. చూసారా తెల్లగాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు.